CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
So hello అందరికీ, welcome back to iDream Media Street Bites. నేను మీ తరుణ్ని. ఈ రోజు మనం వచ్చేసాం, కెమెరా కొంచెం వెనక్కి జూమ్ వేసుకోమా, కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి. ఎందుకంటే ఇక్కడ కొన్ని హిడెన్ జెమ్స్ ఉన్నాయన్నమాట. ఆ జెమ్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, అంటే ఇక్కడ కంటెంట్ కోసం కాదనుకోండి, ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాం మనం. మన ఫుడ్ ప్యారడైజ్లోని మనకి ఎలాంటి జెమ్స్ దొరుకుతాయి ఏంటని చెప్పేసి ముందు ముందు వీడియోలో అయితే చూసేయండి. పెద్ద ఫ్యాన్సీ ప్లేసెస్ కాదు, వైరల్ స్పాట్స్ కూడా కాదు, కానీ ఇక్కడ లోకల్స్ అందరూ కూడా సీక్రెట్గా ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఆ సీక్రెట్ ఈరోజు నేను మీకు చూపెట్టేపోతున్నాను. మన హిడెన్ జెమ్స్లో ఫస్ట్ స్పాట్ వచ్చేసి ఈ మహేశ్వరి చాట్ సెంటర్. 27 ఇయర్స్గా అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ వాడే పానీపూరి వాటర్ ఏదైతే ఉందో ఆ పానీ కూడా మినరల్ వాటర్తో తయారు చేస్తారంట. మరి టేస్ట్ చేసి చూసేద్దాం రండి. ఫస్ట్ మనకి ప్యాజ్ దాల్ అయితే వేస్తారు. ఇక్కడ మనం పానీపూరి అండ్ అలానే ఈ సమోసా చాట్ ఇక్కడ ఫేమస్ అయితే ఈ రెండు తీసుకున్నాం. ఫస్ట్ పానీపూరి
ఇగో తింటావా?
అవుటర్ లేయర్ అంటే క్రిస్పీగా ఉంది, కానీ కొంచెం మెత్తగా ఉంది.
డ్రెస్ ఎందుకు రాసుకున్నావు?
మినరల్ వాటర్ పానీపూరి కాబట్టి తెలుస్తుంది ఆ టేస్ట్. భయ్యా స్టాల్ 27 years,
1996 start.
1996. అప్పుడు కైసా రేటు
నేను యాక్చువల్ న్యూ, నాకు తెలీదు అక్కడ.
మీకు తెలీదా?
అతనైతే పూరా ఓల్డ్ అనమాట.
చార్జ్ చేస్తున్నారా?
మొత్తం మాస్టర్.
1996 నుంచి ఉంది స్టాల్ ఇక్కడ.
అందుకే ఫేమస్.
మాది గచ్చిబౌలి కూడా ఉంది, ఎర్రగడ్డ ఉంది.
ఇది థర్డ్ స్టాల్,
ఇది ఫస్ట్ స్టాల్.
ఇది ఫస్ట్ ఇక్కడ పెట్టారు. ఓకే ఓకే ఓకే, అవి తర్వాత డెవలప్ చేశారు. వస్తుంటారా పిల్లలందరూ ఈ టైంలో ఎంజాయ్ చేయడానికి?
చాలా సండే సాటర్డే అయితే మాకు రెస్టారెంట్
ఫుల్ రష్
అయిపోయింది.
ఇబ్బంది.
స్ట్రీట్ ఫుడ్.
స్పెషలా? టమాటా సాస్ చేశారు కదా ఇందులోని, అందుకు స్వీట్గా ఉంది. సో పానీపూరి మనం తినేసాం కాబట్టి మంచి క్రంచీ క్రంచీగా ఇప్పుడు హాట్ హాట్ చాట్ అయితే ట్రై చేయబోతున్నాం. ఇది గీ సమోసా చాట్ అనమాట. ఇక్కడ ఏది ఫేమస్ అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్పారు. So here is our first bite. Ghee flavour చాలా బాగా తగులుతుంది, మంచి ట్యాంగీ ట్యాంగీగా. I can't resist actually. బాగుంది నిజంగా. పానీపూరికి ఒక 5కి 3 ఇవ్వచ్చు రేటింగ్, దీనికైతే 5 out of 5 ఇచ్చేస్తాను. అండ్ కాస్ట్ వచ్చేసి ఇది మనకి 75 రూపీస్ అయితే పడింది, నెయ్యి వేశారు కాబట్టి బాగుంది. అండ్ ఈ స్టాల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే పానీపూరి కాస్ట్ 5 రూపీస్ ఉండేదట. 5 రూపీస్కి పానీపూరి అంటే మన మామూలు విషయాలు కాదు. అదే ఇప్పుడు ఆ రేట్లు ఉంటుంటే మన గర్ల్స్ అందరూ కూడా ఇక్కడే భయ్యా తోడ ప్యాజ్ డాలో. మంచి వేడిగా స్పైసీగా పానీపూరి అండ్ హాట్ చాట్ తిన్న తర్వాత మనకి ఏదో స్వీట్ ఐటమ్ ఉండాలి కదా. సో అందుకే మనం ఇప్పుడు వచ్చేస్తాం మహావీర్ ఫలూడా సెంటర్కి. ఈ స్టాల్ తినడం వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. అండ్ మన కోసం ఇక్కడ కేసర్ పిస్తా ఫలూడా అయితే రెడీగా ఉంది. సో టేస్ట్ చేసేద్దాం. పైన కేసర్ ఐస్ క్రీమ్ అండ్ బాదాం మిల్క్, లోపల సేమియా, మొత్తం అన్ని మిక్చర్ అయ్యి ఉన్నాయి.
స్పూనే కొంచెం పెద్ద అయిపోయినట్టు అనిపిస్తుంది. ఓకే, సో ఓకే, ఇక్కడ మనకు ఫలూడాతో పాటు ఇంకా చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. బాదం షేక్, కాజు షేక్, అంజీర్ షేక్, ఫ్రూట్ సలాడ్. ఫలూడాస్ చూసుకుంటే కేసర్ పిస్తా ఫలూడా ఇందాక మీరు చూసారు కదా, అదే chocolate falooda, butterscotch falooda, strawberry falooda, dry fruit falooda and ice creams కూడా దొరుకుతాయి. ఇన్ని చెప్పే నాకు ఓపిక లేదు కాబట్టి మీరే చూసేసుకోండి లిస్ట్ ఇదంతా. బాగుంది బ్రో ఫలూడా నిజంగా. అచ్చా, బహుత్ అచ్చా. అంత స్పైసీ ట్యాంగీ ఫుడ్ తిన్న తర్వాత ఇలా స్వీట్ తింటుంటే వచ్చే ఫీలే వేరు. సో చూసారు కదా మన హిడెన్ జెమ్స్ని మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఫలూడా టేస్ట్ చేస్తాం, పానీపూరి టేస్ట్ చేస్తాం, అలాగే గీ సమోసా చాట్ కూడా టేస్ట్ చేస్తాం. ఇందులో మీరు ఏం ట్రై చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొక street food video or hidden gem వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు this your Tarun signing off.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.